Mahabubabad జిల్లా SP doctor Sangram Singh G Patil IPS sir గారి ఆదేశానుసారంగా జిల్లా RI admin Anil Kumar sir సూచనల మేరకు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మహబూబాబాద్ జిల్లా పట్టణ కేంద్రంలో bus stand, railway station, Nehru centre, FRO centre మొదలగు రద్దీ ప్రదేశాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా బాంబ్ స్క్వాడ్ బృందం తనిఖీలు చేపట్టడం జరిగింది. ప్రజలకు ఎలాంటి అనుమానాస్పద వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనిపించినచో మహబూబాబాద్ బాంబ్ స్క్వాడ్ బృందానికి సమాచారం ఇవ్వవలసిందిగా మనవి చేశారు. ఈ తనిఖీలలో పిసి రామయ్య, నాగేష్, యాకయ్య మరియు డాగ్ హంటర్ మురళి పాల్గొన్నారు.